శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అనసూయకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు జన్మించుట. దేవతలారా, మీకు నా యందు దయ ఉన్నచో నేను కోరే వరం ప్రసాదించండి. అదేమనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నాకు కుమారులుగా పుట్టవలెను అని చెప్పగానే దేవతలందరూ, అమ్మా, మేము సుఖవంతులమైతిమి, నీవు కూడా కాబట్టి నీవు కూడా నీ కోరిక తీరి సుఖింపుము అని వరమిచ్చి దేవతలు తమ తమ నివాసాలకు వెళ్ళిపోయినారు. కొంతకాలానికి అత్రి మహాముని వలన అనసూయ గర్భం నందు దేవతాసుర ప్రసాదంగా బ్రహ్మ యొక్క అంశతో చంద్రుడు, విష్ణువు యొక్క అంశతో దత్తాత్రేయుడు, శంకరుని అంశతో దూర్వాసుడు పుట్టినారు. దూర్వాసుని పుట్టుకకు పూర్వం కార్తవీర్యార్జునుడు అను పేరుగల చక్రవర్తి అత్రి భార్య అయిన అనసూయను మోహించి ఆమెను మోసగించదలిచినాడు. కానీ గర్భమున ఉన్నట్టు దూర్వాసుడు ఆ విషయం గ్రహించి గర్భం నుండి బయటకు వచ్చి కోపంతో కార్తవీర్యార్జునుని శపించినాడు. చంద్రుడు లోకాలను ఆనందపరచుచుండెను. దత్తాత్రేయుడు దుష్టశిక్షణ శిష్టరక్షణ చేస్తూ లోకాలను సంతోషపరచుచుండెను. దూర్వాసుడు మాత్రం పిచ్చివాని వలె ధనంనంతయు ఖర్చు పెడుతూ తిరుగుచుండెను అని జైమిని మహర్షి చెప్పగా ఆ జైమిని పక్షులతో ఇట్లు పలికినాడు. ఓ ధర్మపక్షులారా, శ్రీ మహావిష్ణువు యొక్క అంశం వల్ల పుట్టిన దత్తాత్రేయ మహాముని లీలల గురించి మాకు తెలుపడని కోరగా ఆ పక్షులు ఇట్లు పలికినవి. దత్తాత్రేయ మహాముని వద్దకు కొందరు మునికుమారులు వచ్చి తమకు యోగ విధులను గురించి బోధింపుడని అనేక విధాలుగా ప్రార్థించిరి. దత్తాత్రేయుడు ఈ మునికుమారుల మాటలు వినకుండా ఒక సరస్సుకు వెళ్ళి అందులో మునిగి కూర్చుండి తపస్సు చేసుకొనుచుండెను. మునికుమారులు ఆ కొలను గట్టున చేరి కూర్చుండిరి. అంతటి దత్తాత్రేయుడు ఈ విధంగా తలచినాడు. అయ్యో, ఈ మునికుమారులు నన్ను వేధిస్తున్నారు, నా తపస్సుకు భంగం కలుగుతున్నది, వీరిని కట్టడి చేయవలను అని తలచి మాయతో కల్పించబడిన ఒక అభిమానవతిని సృష్టించి సుందరాంగితో మద్యమును సేవిస్తూ కామపరవశుడై కాలం గడుపుచుండెను. మునికుమారులు దత్తాత్రేయుని యొక్క ప్రవర్తన చూసి, అయ్యో, ఇతడు పరమ దుర్మార్గుడు, ఇతని ప్రవర్తన కూడా దుర్మార్గమే, ఇతని వలన మనం యోగ విద్య అభ్యసించుట జరగదు అని నిరాశతో ఆ దత్తాత్రేయుని వదిలిపెట్టి తమకిష్టమైన రీతిలో వెళ్ళిపోయిరి. వెంటనే దత్తాత్రేయులు ఆ మాయాకల్పితమైన మగవును విడిచిపెట్టి తన యోగ దృష్టిలో ప్రవేశించి కాలం గడుపుచుండెను. కొంతకాలానికి ఒక రాజ్యమును సమస్త లోకముల చేత గౌరవించబడిన కృతవీర్యుడు అనువాడు రాజైనాడు. కొంతకాలం ఆ విధంగా రాజ్యం చేసి కృతవీర్యుడు మరణించినాడు. మునిశ్రేష్ఠులు మంత్రులు సమావేశమై రాజ్యమందు రాజు లేడు, కృతవీర్యుడు మరణించినాడు, ఏమి చెయ్యాలని ఆలోచించి వాని కుమారుడైన కార్తవీర్యార్జునుని పిలిచి, రాజా, మీ తండ్రి మరణించినాడు, రాజ్య పరిపాలకుడు లేడు కాబట్టి నీవే ఈ రాజ్యభారం వహించము అని అడగగా అతడు ఈ విధంగా సమాధానమిచ్చినాడు. మంత్రులారా, నేను రాజ్యపాలన చెయ్యను. రాజ్యాంతమందు నరకం తప్పదన్నట్టుగా రాజ్యమును పరిపాలించిన తర్వాత నేను నరకం అనుభవించాలి. కాబట్టి రాజ్యమును వదిలివేసి యోగనిష్టతో తపస్సు చేయుదును, యతిగా సంచరింతును. కాబట్టి నాతో ఈ విషయం గురించి, రాజ్యం గురించి చెప్పకండి అన్నాడు. గర్గ కార్తవీర్య సంభాషణ. ఓ రాజా, నీవీ విధంగా మాట్లాడుట తగదు. రాజులేని రాజ్యం అనేక విధాలైన కష్టాలకు నిలయమగును. కాబట్టి నీవీ రాజ్యం స్వీకరించము అని మంత్రులు కార్తవీర్యునితో చెప్పినారు. రాజు ఏమీ మాట్లాడక ఊరకనే ఉండెను. అంతట గర్గుడను ముని ఇట్లు పలికినాడు. రాజకుమార, నేను చెప్పేది వినుము. నేను చెప్పిన విధంగా చేయుము. దత్తాత్రేయుడను మునీశ్వరుడు కలడు. అతడు మహానుభావుడు. అతడు సహ్యపర్వతమందున్నట్టి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. నీవక్కడికి వెళ్ళి ఆయన్ను ఆశ్రయించము. అతడు యోగ సమాధిలో ఉండును. ముల్లోకాలను జయించగల సమర్థుడు. విష్ణువు యొక్క అంశతో పుట్టినవాడు. ఇంద్రుడు పూర్వం రాక్షసుల చేత తరమబడి స్వర్గాన్ని వదిలి దత్తాత్రేయుని ఆశ్రయించి దుష్టులైన రాక్షసులను సంహరించి తన రాజ్యాన్ని మరలా పొందినాడు అని చెప్పగానే కార్తవీర్యుడు మునులతో, ఓ గర్గమునీంద్ర, ఇంద్రాదులు ఆ దత్తాత్రేయుని ఏ విధంగా ఆశ్రయించిరి? రాక్షసులు ఆ దేవేంద్రుని రాజ్యం ఎట్లు అపహరించరి? తిరిగి ఇంద్రుడు ఆ రాజ్యం ఎట్లు సంపాదించినాడు? ఆ సంగతంతా నాకు సవివరంగా తెలియజేయము అని అడగగా గర్గముని ఈ విధంగా చెప్పినాడు. రాజకుమార, పూర్వం దేవతలకు రాక్షసులకు ఘోరమైన యుద్ధం జరిగెను. అప్పుడు జంభుడు అనే రాక్షసుడు రాక్షసులకు రాజైనాడు. దేవేంద్రుడు దేవతలకు ప్రభువైనాడు. ఉభయులకు కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఆ యుద్ధమందు రాక్షసులు గెలిచారు, దేవతలు ఓడిపోయారు. విప్రజిత్ మొదలగు రాక్షసులు దేవతలను ఎదుర్కొనగా వారు పారిపోయి బృహస్పతి దగ్గరకు వెళ్ళినారు. ఆ సమయానికి అచ్చటికి వాలఖిల్యాది మునులు కూడా వచ్చినారు. వారి వల్ల బృహస్పతి అన్ని విషయాలు పూర్తిగా గ్రహించిన వాడై ఈ విధంగా పలికినాడు. దేవతలు దత్తాత్రేయునితో మాట్లాడుట. దేవతలారా, సహ్యపర్వతమునందు విష్ణువు అంశతో జన్మించిన దత్తాత్రేయులు ఆశ్రమాన్ని ఏర్పరచుకొని తపస్సు చేయుచున్నారు. అతన్ని మీరు సేవిస్తే మీకు జయం కలుగుతుంది, రాక్షసులు పరాజయం పొందగలరని చెప్పగా విని దేవతలందరూ ఆ దత్తాత్రేయుని వద్దకు వెళ్ళి ఆయనను సేవించి ప్రార్థించి నిలుచుండిరి. ఆ దత్తాత్రేయుడు వారి సేవలకు భక్తి ప్రపత్తులకు మిక్కిలి సంతోషించి వారు తమ వద్దకు వచ్చిన కారణం ఏమిటని అడిగినాడు. దేవతలందరూ కూడి, ఓ మునివర, మేము జంభుడు మొదలగు రాక్షసుల చేత తరమబడి మా స్వర్గలోకమును విడిచిపెట్టి పారిపోయి వచ్చితిమి. ఆ రాక్షసులు యాగములయందు మాకు రావలసిన హవిర్భాగాలు తీసుకొని ముల్లోకములందునూ బాధిస్తూ సంచరిస్తున్నారు. మేము వారిని చంపలేకపోవచ్చున్నాం. కాబట్టి నీ శరణుగోరి మీ దగ్గరకు వచ్చినాము. ఆ రాక్షసులను చంపే ఉపాయం మాకు తెలియజేయము, మమ్మలను రక్షించము, మా రాజ్యమును మాకు ఇప్పించము అని అడగగా ఆ దత్తాత్రేయులు, దేవతలారా, నేను మద్యపానమందు ఆసక్తి కలవాడను, ఇంద్రియ నిగ్రహం లేనివాడను. నా వంటి దుర్గుణవంతుని వలన మీరు ఏ విధంగా ఉపకారం పొందలేరు అని చెప్పినాడు. దేవతలు ఆ మాటలు విని మునీంద్ర, నీవు దేనియందు ఆశలేని వాడవు, విద్యా వైదుష్యములు కలవాడివి, మనోబలము కలవాడివి. నీవు తలిస్తే సాధ్యం కాని పని ఏదీ లేదు. కాబట్టి నీవు మమ్ము రక్షించము అనగా దత్తాత్రేయుడు ఇట్లు పలికెను. దేవతలారా, మీ మాటలు నిజం. నేను సమత్వ ఆదర్శాలు కలవాడిని. లక్ష్మి అనే స్త్రీ వల్ల నేను విసర్జించబడితిని. స్త్రీ సంభోగం పాపకారణం. కావున నేనేమి చేయగలను అనగానే విని దేవతలు ఇట్లు పలికిరి. ఓ మునిశ్రేష్ఠ, ఈ లక్ష్మి మిక్కిలి పవిత్రమైనది, పూజనీయురాలు, లోకాలన్నింటికీ తల్లి, అన్ని విద్యలకు స్థానమైన మనస్సందు లోకములన్నింటి చేత పూజనీయురాలైన విద్య నిండి ఉన్నది. కాబట్టి నీవు చేయలేనిదేమీ లేదు అనగానే విని ఆ దత్తాత్రేయుడు తిరిగి ఇట్లు పలికినాడు. దేవతలారా, నేను చెప్పే ఉపాయం వినండి. మీకు ఇష్టమైన దాన్ని మీరు ఆచరిస్తే తప్పకుండా మీకు జయం కలుగుతుంది. మీరు వెంటనే ఇప్పుడే ఈ క్షణమునందే రాక్షసులను యుద్ధానికి పిలవండి. వారిని ఏదో విధంగా ఇక్కడికి తీసుకుని రండి. వారు నా దృష్టిలో పడితే తప్పక మరణిస్తారు. ఇక దీనికి మించిన ఉపాయం ఏదీ లేదు అనగానే దేవతలందరూ మిక్కిలి ఆనందంతో కూడిన వారైనారు. ఆ దత్తాత్రేయునికి నమస్కరించి ఆయన మాట ప్రకారంగా జంభాది రాక్షసులందరినీ ఆ దేవతలు యుద్ధానికి పిలిచినారు. రాక్షసులందరూ కోపావేశంతో కూడినటువంటి వారై తోకతొక్కిన త్రాచుపాముల వలె విజృంభించిపోయి బుసలు కొడుతూ యుద్ధమునకు సిద్ధపడ్డారు. రాక్షసులు దేవతలతో యుద్ధం చేయుట ప్రారంభించారు. దేవతలు ఆ యుద్ధం మందు భయపడిపోయి వచ్చి దత్తాత్రేయుని ఆశ్రయించారు. దేవతల వెనుక రాక్షసులు కూడా పరుగు పరుగున వచ్చారు. ఉభయులు తపోనిష్టలో ఉన్న దత్తాత్రేయ మహాముని చూసినారు. దత్తాత్రేయుని పక్కనే ఉన్న స్త్రీని చూశారు. రాక్షసులు ఆ స్త్రీని చూచినంతనే మదనబాడీ పీడితులై వ్యామోహంలో పడిపోయిరి. వారి వారి మనస్సులు చలించిపోయినవి. విరహ బాధతో వేగిపోయినారు. ఏ విధంగా అయినా సరే ఆ స్త్రీని అపహరించాలని తలచిన వారై వారిలో వారు మాట్లాడుకొనుచుండిరి. రాక్షసులారా, ఈ సుందరి మిక్కిలి అందమైనది. ఈమెను పొందితే గాని ఈ మదనతాపం తగ్గదు. కాబట్టి మనందరం ఏకమై ఈ సుందరాంగిని పట్టుకుందామని నిశ్చయించుకున్నారు. అట్లే ఆ రాక్షసులందరూ ఆమెను పట్టుకొని పల్లకీలో కూర్చుండబెట్టారు. ఆ పల్లకీని మోసుకుంటూ రాక్షసులందరూ తమ తమ నివాసాలకు బయలుదేరినారు. దత్తాత్రేయ మహాముని అదంతా చూసి వికృతంగా నవ్వి దేవతలతో ఇట్లు పలికినాడు. దేవతలారా, ఈ వనిత లక్ష్మి అని పేరున ఉండును. ఆమె దైవ సంకల్పం వలన రాక్షసుల యొక్క తలపైకెక్కినది. రాక్షసులు ఏడు స్థానాలు అతిక్రమించినారనగానే దేవతలు ఇట్లు పలికిరి. ఆ స్థానాలు వాటి ఫలితాలు మాకు తెలియజేయమని అడగగానే దత్తాత్రేయుడు ఇట్లు చెప్పుట ప్రారంభించినాడు. దేవతలారా, లక్ష్మీ పాదములయందున్నచో నిశ్చలమైన మనస్సును కలగజేయును. తొడపైకెక్కినచో వస్త్రములనిచ్చును. రహస్య ప్రదేశమందున్నచో భార్యా సంయోగం కలగజేయును. మరియు క్రోడు స్థలముందున్నచో సంతానమునిచ్చును.
మనస్సునందు నిలిస్తే అన్ని కోరికలు తీర్చును. లక్ష్మీదేవి కంఠం నందున్నచో అలంకారాలిచ్చును. బంధువుల కూడి ఉందురు. అన్ని విద్యలు చేకూరును. భక్ష్యభోజ్యములు కలుగును. ముఖం నందున్నచో కోతి చేష్టలు కలిగించును. శిరస్సు నందున్నచో వెంటనే తొలగించి వేస్తుంది. రాక్షసులు లక్ష్మిని తమ శిరమునందు ఉంచుకొనుట వలన వారు త్వరలోనే నశించిపోతారు. రాక్షసులను చంపుటకు మీరు వెంటనే ఆయుధాలు ధరించి సిద్ధం కండి. ఏమీ భయపడవద్దు. నేను చూసినంత మాత్రానే ఆ రాక్షసుల యొక్క తేజస్సు నశించింది. పరస్త్రీని తాకుట వల్ల రాక్షసుల పుణ్యం పోగొట్టుకుని క్షీణించిన వారయ్యారు అని దత్తాత్రేయుడు తెలుపగానే దేవతలు వెంటనే ఆయుధాలు ధరించి యుద్ధానికి సిద్ధపడినారు. లక్ష్మి ఆ రాక్షసుల యొక్క తలపై నుండి దత్తాత్రేయుని సమీపానికి వచ్చెను. రాక్షసులు దేవతల చేత చంపబడిరి. దేవతలు ఆ దత్తాత్రేయ మహామునిని అనేక విధాలుగా పొగడి స్తుతించి స్వర్గలోకానికి వెళ్ళినారు. ఇంద్రుడు యథాప్రకారంగా స్వర్గాన్ని పొంది ముల్లోకాలు పరిపాలించాడు. యాగములందరి హవిర్భాగాలను యథాప్రకారంగా ఆ దేవతలు పొందుచుండిరి. కాబట్టి నీవు కూడా రాజ్యం పొంది పరిపాలన కొనసాగించము. అందుకు దత్తాత్రేయుని ప్రార్థింపుము అని చెప్పగా విని కార్తవీర్యార్జునుడు ఇట్లా పలికెను. ఓ మునీశ్వర, మీ ఆదేశం ప్రకారం ప్రవర్తిస్తాను. వెంటనే నేను ఆ దత్తాత్రేయ మహాముని వద్దకు వెళ్తానని చెప్పి నమస్కరించి ఆ తర్వాత ఆ క్షణమందే దత్తాత్రేయ మహాముని వద్దకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఆయన పాదసేవ చేయుచుండెను. పుష్పఫలాలు ఆ దత్తాత్రేయునికి కార్తవీర్యుడు ఇచ్చుచుండెను. ఇట్ల అనేక విధాలుగా సేవించుచున్నటువంటి ఆ రాకుమారిని చూసి దత్తాత్రేయుడు ఇట్ల పలికెను. ఓ రాకుమార, నేను మద్యపానం నందు ఆసక్తి కలవాడను. అదియుగాక ఈ లక్ష్మి అనే స్త్రీని నేను సర్వదా చూచుచుందును. ఈమె నా వద్దనే ఉండను. అందువల్ల నేను చెడు బుద్ధి కలవాడను. నా వల్ల ఎవరికీ ఉపకారం జరగదు. కాబట్టి నీవు వేరే ఎవరినైనా ఆశ్రయించమని కోరెను. కార్తవీర్యార్జునుడు గర్గమహాముని మాటలు విన్న తర్వాత ఆ దత్తాత్రేయునితో, ఓ మునికులోత్తమ, నన్ను ఏ కారణం లేకుండగానే మాయామోహితునిగా చేయుచున్నావు. లక్ష్మీదేవి దేవతలలో అగ్రగణ్యురాలు, శ్రేష్ఠురాలు. ఆమె సంయోగం వలన నీవు ఉచ్ఛిష్టుడవు కానే కావు. నన్ను నీవే రక్షించగలవు అని పలుకగా ఆ దత్తాత్రేయుడు సంతోషించిన వాడై, కుమార, నీ మాటలకు నేను ఎంతగానో సంబరపడితిని. నీ కోరికలు నేను తప్పక తీర్చెదను. నీకు ఇష్టం వచ్చిన వరాలు కోరుకొనుము, నేను తప్పకుండా ఇచ్చెదను. నన్ను పూజించే వారి సంపదలు అన్నింటినీ హరించి వేయుదును అని పలుకగానే పరమానందంతో కూడిన వాడై కార్తవీర్యార్జునుడు ఇట్లు పలికెను. ఓ దత్తాత్రేయ మునివర, నాకు రాజ్యమంతము చేకూర్చున్నట్టుగాను, ఎల్లప్పుడూ నీతిమంతుడై ఉన్నట్టుగాను, సిరి సంపదలతో తులతూగునట్టు, శత్రుంజయునిగా నీ యందు అన్ని వేళలా భక్తి కలిగి ఉండునట్టు నాకు వరమిమ్ము అని ప్రార్థించగానే ఆ దత్తాత్రేయుడు అతనికి కోరిన వరాలు ఇచ్చినాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు పరమానంద భరితుడై ఆ దత్తాత్రేయునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి తన నగరానికి వచ్చి ప్రజలందరూ ఏకగ్రీవంగా ఆమోదించగా చక్రవర్తి అయి సింహాసనాసీనుడై పట్టాభిషిక్తుడైనాడు. సిద్ధులు సాధ్యులు మొదలగు దేవతా సమూహాలు నాట్యం చేసిరి, గీతాలు పాడిరి. వశిష్ఠ వాలఖిల్యాది మహామునులు మేరుపర్వతం మొదలైన పర్వతాలు, గంగా యమున మొదలగు నదులు, రత్నాకరములైన సముద్రాలు, పశుపక్షాది శోభితములైన వృక్షాలు, ఇంద్రాది దేవతలు, వాసుకి మొదలగు సర్పాలు ఆ కార్తవీర్యార్జును యొక్క పట్టాభిషేకం చూచుటకు వచ్చిరి. అటువంటి నిండు సభలో ఉన్న సమయమందు దత్తాత్రేయ మహాముని నారాయణుని అంశ కలిగిన వాడొకటి చేత కార్తవీర్యునికి పట్టం కట్టెను. ధర్మాచరణ చేయమని ఆశీర్వదించెను. ఆ కార్తవీర్యుడు పట్టాభిషేకానికి వచ్చిన వారందరికీ తగిన రీతిలో సమ్మానంలో గౌరవాధికములు చేసి పంపినాడు. ఎవరి నివాసాలకు వారు వెళ్ళిపోయారు. కార్తవీర్యుడు దత్తాత్రేయుని దయ వలన మిక్కిలి పరాక్రమవంతుడై తన అనుమతి లేనిదే ప్రజలెవరూ ఆయుధాలు ధరించరాదని తెలియపరిచాడు. జారులు, చోరులు, పరులను బాధించేవారు నా రాజ్యం నందు ఎవరైనా ఉంటే అది నాకు తెలిసిన వెంటనే వారిని సంహరింపవేయదని తెలియజేశాడు. కార్తవీర్యుని యొక్క పేరు తలుచుకుంటేనే ప్రజలకు సింహస్వప్నమైంది. సమస్త రక్షణాభారం తానే చూసుకుంటూ లోకం నందు ఎవరికి ఏ విధమైన బాధ కలగకుండా కాపాడుతూ ఉండెను. అనేక విధాలైన యాగాలు చేసి బ్రాహ్మణులకు విరివిగా దక్షిణలిచ్చి వారిని సంతృప్తిపరిచినాడు. అనేకమైన వ్రతాలను మిక్కిలిగా జపతప ధ్యానాలు సర్వదా చేయుచుండెను. కార్తవీర్యుని పరిపాలనకు అంగీరసముని మిక్కిలి సంతోషించి తన దగ్గర ఉన్న మునీశ్వరులతో, మునులారా, ఇదివరలో ఇంతవరకు ఇటువంటి పరిపాలన చేసిన భూపతిని మనం చూడలేదు. ఆ దత్తాత్రేయ ముని దయ వలన కార్తవీర్యుడు ఇటువంటి మంచి పనులు చేయుచున్నాడు. ఆ దత్తాత్రేయ మహాముని నారాయణుని అంశతో పుట్టినవాడు కాబట్టి అందరినీ సమబుద్ధితో చూస్తున్నాడు. అట్టి రాజు దగ్గరికి అతడు మనందరికీ పూజ్యుడు కాబట్టి మనందరం కలిసి ఆ కార్తవీర్యుని దగ్గరకు వెళ్ళి అతన్ని ఆశీర్వదించమని చెప్పి అందరూ కలిసి వెళ్ళి కార్తవీర్యుని వద్దకు వెళ్ళి అతని చేత గౌరవాదరాలు పొంది అతన్ని ఆశీర్వదించి ఆ దత్తాత్రేయ మహాముని స్తుతించినారు అని కుమారుడు తండ్రికి చెప్పుచుండెను. ఓం శాంతి శాంతి శాంతి.